Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే Begambazar షాపింగ్ అయితే చూపిస్తున్నా, చూసేయండి. నోములకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నోములు ఉన్నాయి కదా సంక్రాంతికి. ఇవి చూడండి, బుడ్డు బుడ్డుగా ఎంత బాగున్నాయి కదా. చిన్న చిన్న ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి, ముందుకే వేశారు. ఎవరికైనా కావాలంటే Begambazar అయితే తప్పకుండా విజిట్ అవ్వండి. ఇక్కడ ఇత్తడి ఐటమ్స్లో కూడా చిన్న చిన్న పీసెస్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇట్లా చిన్న కప్స్, చిన్న లంచ్ బాక్సెస్ అన్నీ ఉన్నాయి. దీంట్లోన మనము పాతకాలంలో వాడేటి చిన్న చిన్న ఐటమ్స్ కూడా అక్కడ ఉన్నాయి, చూసారా. దాని తర్వాత ఇక్కడ అయితే ఇట్లా హ్యాంగింగ్స్ ఇవన్నీ ఉన్నాయి. హోమ్ డెకర్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ మినీ కిచెన్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ అయితే చిన్న బొమ్మలు కూడా ఉన్నాయి, ఎలిఫెంట్స్ అలాంటివి. ఇక్కడ చూడండి పికాక్స్. తర్వాత అయితే స్టీల్ ఐటమ్స్ కూడా మ్యారేజెస్ పర్పస్ అయితే చాలా బాగుంటాయి ఇక్కడ. అవి చూడండి, చిన్న చిన్న రాకళ్ళు అవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా ఇట్లా 120 డజన్ అట్లా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా చిన్న ఐటమ్స్ చూపించాను కదా, అవి 2 రూపీస్, 4 రూపీస్, 5 రూపీస్, 10, 14 అట్లా చిన్న ఉన్నాయి. చిన్న చిన్న పీటలు ఉన్నాయి, పూసలు, మనము పసుపు కుంకుమ ఇస్తాం కదా, దానికి కూడా ప్యాకింగ్ చేసేసి అయితే ఉన్నాయి. ఇంకా నాకు అట్రాక్టివ్గా అనిపించింది ఏంటంటే ఇక్కడ కైట్స్ ఉన్నాయి కదా, చూడండి ఫ్రెండ్స్. నోములు వేస్తారంట, నాకైతే తెలియదు, మాకు నోములు లేవు కాబట్టి నాకు దాని ఐడియా అయితే లేదు. చూడండి చిన్న కైట్స్వి ఎంత బాగున్నాయి కదా, చూడండి. నా వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో ఏమైనా మీకు యూజ్ అవుతే తప్పకుండా షాప్ను అయితే అక్కడికి వెళ్ళి విజిట్ చేయండి. Begambazarకి వెళ్ళగానే ఆ సర్కిల్లో అయితే ఉంటాయి, ఇట్లా పెట్టి ఉంచుంటారు. నోములకు అయితే అన్నీ అక్కడనే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఆయన పీటలు పట్టినారు, ఎంత బాగున్నాయి కదా చిన్నగా. ఒకటైతే నేను అడిగాను, ఇవ్వలేదు నాకు, అందుకని నేను తీసుకోలేదు. ఇక దీపావళికి ఆ టైంలో అయితే ఒకటి కూడా ఇస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఒక కట్టెల పొయ్యి తీసుకుందామని చెప్పాను కదా, అది కూడా ఇక్కడ ఐరన్ ఐటమ్స్ అయితే చాలా ఉంటాయి. ఎవరైనా షాప్ పెట్టుకోవాలన్నా అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మనము ఫాస్ట్ ఫుడ్కి సంబంధించినవి, టిఫిన్ షాప్కి సంబంధించినవి అన్నీ A to Z iron items కూడా ఇక్కడ ఉన్నాయి. నైఫ్స్ ఇట్లాంటివి. నేనైతే అది ఒకటి తీసుకున్న కట్టెల పొయ్యి గురించి అని వెళ్ళాను కదా అని ఒకటైతే తీసుకొని వచ్చాను. ఇప్పుడు పండగ వస్తుంది కదా, నాకైతే యూజ్ అవుతుందని. Thanks for watching friends. Bye friends.